ఇప్పుడు పశువులు ఎరువులు లేవు కాబట్టి కంపెనీ వాళ్ళే తయారు చేస్తారు కాబట్టి వాటిని మీరు ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కార్బన్ రూపంలో దొరుకుతాయి ఇక్కడ మన లోకల్ ఏరియాలో, అవి వాడుకోండి. ముఖ్యంగా ఆయిల్ ఫామ్లో మనకు వచ్చే లోపాలు ఏంటంటే బోరాను, సల్ఫరు, మెగ్నీషియం మూడు పోషకాలు చాలా అవసరం. వాటిని మనము ఇంతకుముందు ఎరువుల వాళ్ళ కానీ ఇప్పుడు పశువులు ఎరువులు వేస్తే అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు పశువులు ఎరువులు లేవు కాబట్టి వాటిని మనం పైపాటుగా ఇవ్వాల్సి వస్తుంది. బోరాన్ కానీ, సల్ఫర్ కానీ, మెగ్నీషియం కానీ ఇవి మనకు ఇప్పుడు అన్నింటిలో కూడా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. భూములను మనం నాటినప్పుడే వంద గ్రాముల నుంచి యాభై గ్రాముల వరకు సల్ఫర్ అయితే వంద గ్రాములు వాడుకోవాలి. అదే బోరాన్ అయితే యాభై గ్రాములు, మెగ్నీషియం అయితే మనకు చాలా కొద్ది.
మీకు రైతులకు మేము అవగాహన కల్పిస్తున్నాము. కానీ రైతులు మీరేంటంటే ఒకసారి ఈ పంట వేస్తే ఏం లాభం ఉందనేది మీరు గ్రహించాలంటే కంపల్సరీగా ఒక మూడు ఎకరాలు, పది ఎకరాలు, ఒక ఐదు ఎకరాల కంటే పైన ఉన్న రైతులు మనకు ఆయిల్ పామ్ సాగు చేస్తే మీకు లాభదాయకంగా ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే మనకు మొక్కలకు సబ్సిడీ ఇవి చూసుకుంటే మనకు ఒక ఎకరానికి వచ్చేసి యాభై ఏడు మొక్కలు వస్తాయి. ఒక మొక్కకి ఒక మొక్కకి రైతు కట్టాల్సింది ఇరవై రూపాయలు. అంటే గవర్నమెంట్లో మనకు ఒక మొక్క కాస్ట్ టూ హండ్రెడ్ రూపీస్. అందులో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీలో మనకు ఇరవై రూపాయలు మాత్రమే ఒక రైతు కట్టాల్సి వస్తుంది. అలాగా ఒక ఎకరానికి పద్నాలుగు పదకొండు వందల నలభై రూపాయలు మొక్కలకు కట్టించాల్సి వస్తుంది. డ్రిప్ వస్తే రైతులకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలో మనం డ్రిప్ అందజేస్తున్నాము. వీటికి ఐదు ఎకరాలు కానీ పది ఎకరాలు కానీ ఒక రైతు అనేది పన్నెండున్నర ఎకరాల వరకు అర్హుడు. ఒక రైతు పన్నెండున్నర ఎకరాల వరకు మనకు ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చు. అందులో వంద శాతం సబ్సిడీ కొను సెవెన్ పర్సెంట్ జిఎస్టీ పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఫార్మర్ అయినా ఎస్టీ ఫార్మర్ అయినా సెవెన్ పర్సెంట్ జిఎస్టీ ఒకటి పే చేయాల్సి వస్తుంది. అలాగే మిగతా రైతులు ఎస్సీ ఎస్టీ రైతులు కాకుండా ఐదు ఎకరాల కంటే లోపల ఉన్న వాళ్ళకి తొంభై శాతం సబ్సిడీ అందజేస్తున్నాము. అలాగే ఐదు ఎకరాలు దాటిన వారికి ఎనభై శాతం సబ్సిడీ, దాంతోపాటు జిఎస్టీతో పాటు మనం డ్రిప్ కానీ ఇది ఆయిల్ పామ్కి అందజేయడం జరుగుతూ ఉంది. మన జిల్లాలో ఇప్పుడు మనకు నాలుగు కంపెనీలు ఉన్నవి. ఫినోలెక్స్, జైన్, కొటారి, ఈపీసీ మహేంద్ర అని చెప్పేసి మనకు డ్రిప్పులో ఈ నాలుగు కంపెనీలు పనిచేస్తూ ఉన్నవి. రైతుకు నచ్చిన కంపెనీకి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఏ కంపెనీ కావాలనుకుంటే ఆ కంపెనీకి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మళ్ళీ మనకేంటంటే ఒకసారి ఆయిల్ పామ్ పంట సాగు చేసిన తర్వాత మళ్ళీ నాకు నాలుగు సంవత్సరాలకు తోట కాపు వస్తుంది అంటున్నారు కదా సార్, అప్పటి వరకు నాకు ఏం ఆదాయం లేదని అంటున్నారు. దానికి గాను మనం ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వేల రెండు వందల రూపాయలు ఆయిల్ పామ్ తోట వేసినందుకు సబ్సిడీ అందజేస్తున్నాము. అలా నాలుగు సంవత్సరాలు ఆ తోట వేసినందుకు రైతు బంధుతోటి సంబంధం లేకుండా రైతు బంధు సపరేట్ అది వస్తున్న అది వస్తుంటుంది. దాంతోపాటు ఈ ఆయిల్ పామ్ సాగు చేసినందుకు.